ఈరోజు విద్యుత్ వినియోగదారులందరికీ వారు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవంగా గత కొన్ని సంవత్సరాలుగా ఫేస్బుక్, యూట్యూబ్ వివిధ మార్గాల్లో మనము అందరినీ చైతన్యం కలిగించడమే కాకుండా విద్యుత్ సంస్థ పురోగతి గురించి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు అందరూ వారి యొక్క బాధలను మనతో షేర్ చేసుకుంటున్నందుకు చాలా సంతోషం. అయితే కొంతమంది మూర్ఖులు కోటేశ్వరరావు ఏదో చేస్తున్నారు ఇది అని చూడండి, మంచి పని చేసేట చేయడానికి కూడా అడ్డుపడే దుర్మార్గులు ఉంటారు. ఇప్పుడు ఒక ఫుడ్ కార్పొరేషన్ అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్వతహాగా ఫేస్బుక్, యూట్యూబ్ను పెట్టుకుని ఆయన ఎన్నో రకాలుగా జనాల్ని చైతన్యం కలిగించడానికి వేరే వాడు ఒక్కడు చేసిన తప్పు వేరే వాడు చేయకుండా ఉండాలనే కోణంతోనే ఒక ఐఏఎస్ అధికారి పాపం ఆయన చేస్తున్న కృషి అభినందనీయం. అయితే ఈ విద్యుత్ సంస్థలో మీకు నిరంతరం విద్యుత్ అందించాలనే కోణంతోనే ఇప్పుడు ఉన్నటువంటి విద్యుత్ అధికారులు ప్రభుత్వము కంకణం కట్టుకోవడం ఒకెత్తైతే మమ్మల్ని అందరినీ దిశానిర్దేశం ఇస్తూ మా నుండి పనులు చేపిస్తున్నారు. ఎస్, అందులో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధికి సంబంధించి అంటే సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్లో స్కాడా సర్కిల్ సూపరింటెండింగ్ ఇంజనీర్ గారు ఏ ఒక్క ట్రిప్పింగ్ కానీ ఎక్కడైనా అంతరాయం ఏర్పడితే స్వతహాగా ఎందుకు జరిగింది, దానికి గల కారణాలను అడగటం, మరియు ఏ లైన్లో ప్రాబ్లం వస్తే ఆ లైన్ మొత్తం కంప్లీట్గా చెకింగ్ చేసి ఎక్కడ ఏం ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లం రాకుండా ఉండటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేము మా కింది స్థాయి సిబ్బందిని మా కింది స్థాయి సిబ్బందిని క్షేత్రస్థాయిలో లైన్లో మేము తిప్పడం జరుగుతుంటుంది. అందులో భాగంగా ప్రకాష్ నగర్ దగ్గర ఒక ఇల్లు ఫస్ట్ ఫ్లోర్ వేసారు, సెకండ్ ఫ్లోర్ వేసారు. ఎట్లా వేసారు? Exactly thirty three K V line కిందనే కట్టడం జరిగింది. థర్టీ త్రీ కేవీ అంటే చూడండి, ఒక లైన్ కింద ప్రాబ్లం వస్తే మినిమం రెండు నుంచి మూడు సబ్స్టేషన్ సప్లై ఉండదు. అది మా యొక్క నిబంధనలకు వ్యతిరేకంగా ఉండటం వల్ల వాళ్ళకి నోటీస్ ఇవ్వటం, విద్యుత్ సంస్థలోని ఆపరేషన్ వింగ్ వాళ్ళకు కూడా తెలియజేయడం, తొలగించడం జరిగింది. ఆ సప్లై ఎందుకు తొలగించాము అంటే వారు ఏదైతే సప్లై వాడుతున్నారో ఆ సప్లైని తొలగించాము. ఎందుకు? గత సంవత్సరం కూడా ఇదే విధంగా ఆ ఇంటికి ఆపోజిట్ ఒక అతను బిల్డింగ్ కట్టుకుంటే అలాగనే మనం సప్లై తీసేసిన తర్వాత అది డిమాలిషన్ చేసిండ్రు, కట్ చేసిండ్రు. అది కూడా ఇప్పుడు వీడియో చూపిస్తాను చూడండి. అది కట్ చేసిన తర్వాతనే సప్లై ఇచ్చాము. కానీ ఇప్పుడు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు వారు రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ లేదు లేదు లేదని చెప్పి వాళ్ళు ఎన్నో రకాల
क्या प्रॉब्लम है, कहीं के कट करें?
जी।
వాళ్ళకి చెప్పినా మెదడు చెక్కేటట్టు లేదు.
नहीं, क्या प्रॉब्लम है उसमें?
కాబట్టి ఇది వాస్తవం.
वो थर्टी थ्री केवी लाइन के नीचे, एग्जैक्टली नीचे बिल्डिंग कंस्ट्रक्शन करा जी वो।
దయచేసి ఇక నుండి ఎవరైనా సరే కావాలని భయపెట్టినా లేదా మేము చేస్తున్న కార్యక్రమము నలుగురికి సేవ చేయాలనే ఉద్దేశం, ఇప్పుడున్న ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో దానికి అనుగుణంగా మా సీఎండీలు గారు వాళ్ళకి హృదయపూర్వక
कंस्ट्रक्शन कहाँ करा साहब? उन्होंने छोटा घर है उसका, थर्टी तीस गज में तो घर है कहते झोपड़ी, झोपड़ी के ऊपर एक स्लैब डाल लिया बेचारा। बिल्डिंग बनाया।
मैं बताया बताया बताया
ధన్యవాదం.
जी
వారు కూడా
साहब साहब एक
जी
చాలా అహర్నిశలు
बात सुनो,
जी
కష్టపడుతున్నారు.
हम किसको तकलीफ करने के लिए नहीं कर रहा काम।
నిజంగా నేను ఇప్పుడు కనుక
जी जी हम्म।
अब फ्यूचर में क्या प्रॉब्लम हो तो भी बहुत डेंजर होता, दूसरा सबस्टेशन को भी इफेक्ट हो जाता।
చేసినంత జాబ్ అంత నిబద్ధతతో ఇంతకు ముందు కూడా చేశాను, కానీ అంత పకడ్బందీగా టైం టు టైం చేయలే.
अच्छा
ఇంత చేసినా కూడా ఒక దగ్గర సప్లై తొలగించడానికి కారణం అర్థం చేసుకోకుండా ఒక బిల్డింగ్ కట్టిర్రు, రెండో ఫ్లోర్ వేసారు, పైన నేను నిలబడితే చేయి తగులుతుంది.
एग्जैक्टली वो लाइन से <coughs> मिनिमम वन मीटर दूर से कंस्ट्रक्शन होना, बट ये अपना
अच्छा
థర్టీ త్రీ కేవీ లైన్కి దూరం వన్ పాయింట్ ఫైవ్ మీటర్ ఉండాలంటే
दो अपना ये क्या करा आज बिल्डिंग वाला एग्जैक्टली नीचे बांध लिया।
अच्छा, तो अपन गैप होगा ना साहब?
ఆ ఇంటి పైన వన్ పాయింట్ ఫైవ్ అంటారు. అలా తప్పండి, అది జరగని పని.
जी मैं बोला बताया, वो ऑफिस को आया, मैं
దయచేసి ఇక నుండి
जी
क्या कर रहा था बताया उसको बताया।
ఎవరైనా కూడా ఆలోచించండి.
जी।
మీకు అర్థం కాకపోతే దాని యొక్క
जी जी।
तो क्या क्या है, कुछ भी कंसिडर करके कर दो ना सर कहीं के लिए।
నియమ నిబంధనలు మమ్మల్ని అడిగి తెలుసుకోండి. కానీ అది సప్లై చేయండి, గుడ్డిగా సప్లై చేయండి అంటే అది కాదు.
वो जी वो वो जीएचएमसी वाला कर रहा, मैं नहीं।
ఎందుకంటే నేను సప్లై ఇస్తాను, భవిష్యత్తులో ఏమైనా జరిగితే టోటల్గా బాధ్యుణ్ణి చేస్తారు.
तो जी आप लाइट तो आप निकाले ना सर?
ल- मैंने निकाला जी, लोकल यही को बात करो जी, local असिस्टेंट इंजीनियर कहीं को बोले तो उनके मैं उधर क्या पोजीशन है उसको बात करा।
ఇప్పటికే మా స్కాడా సర్కిల్ superintendent engineer గారు ఏ పని జరిగినా కూడా నేనైతే మర్చిపోతాము, అది ఏమైంది అని మళ్ళీ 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 దాన్నే
अच्छा।
ऐसा वो कंस्ट्रक्शन कैसा करा क्या बोले तो जीएचएमसी वाला बात करा मैं।
ఎస్ ఆ పని అయ్యే వరకు, అయిన తర్వాత మళ్ళీ
वो ऑफिशियल का
हाँ,
ఇంకొకసారి ఇటువంటి సమస్య పునరావృతం కావద్దని
ऑथराइज नहीं दिया कंस्ट्रक्शन करने के लिए।
ओके।
నేతో పాటు నా ప్రతి ఒక్క విద్యుత్ ఉద్యోగి మీరు కూడా ఎవరైనా కన్స్ట్రక్షన్ చేస్తే లెవెన్
लास्ट ईयर भी सेम कर तो वो बिल्डिंग कट करा दिया जा, वो बोलो उसको। वो लास्ट ईयर भी
अच्छा
కేవీ కానీ ఎల్టీ కానీ థర్టీ త్రీ
मैं आया उधर।
अच्छा।
కానీ ఏ లైన్ కింద లైన్ కింద ఇల్లు కట్టకుండా మీరందరూ కూడా బాధ్యత
अब ये थोड़ा लाइन हो तो छोड़ दे दो जी,
हम्म
తీసుకోవాలి.
एलटी लाइन हम घर का लाइन नहीं, इलेवन केवी भी नहीं, thirty
ఎందుకంటే అందరము నడిస్తేనే మార్గం
हम्म
three K V thirty three thousand volts current वो।
ఏర్పడుతుంది. ఇప్పుడు అందరు ఏమంటున్నారు, ఫలానా డి గారు మంచోడు, ఆ డి గారు మంచోడు,
हम्म हम्म, हाँ।
ओके जी नमस्कार।
ఓల్డ్ సిటీలో అయితే అసలు మేము సప్లై వాడినా మమ్మల్ని బిల్లు కట్టకుండా మమ్మల్ని అనేవాడు లేరంటారు.
ओके, मैं बात करता हूँ जी।
ఓల్డ్ సిటీలో అంట వాళ్ళు బిల్లు కట్టకున్నా వాళ్ళకి ఎవరు అన్నారు అంటే చూడండి, మా బాధలు మాకున్నాయి, కానీ మమ్మల్ని అర్థం చేసుకోకుండా భయభ్రాంతులకు గురి చేసి తప్పుడు పనులు చేపియాలని చూస్తే తప్పు నాయన. దయచేసి ఇప్పటికీ బీఆర్ఎస్ నాయకులు మీరు కూడా మారండి, మారి వాస్తవాన్ని తెలియజేసి రైతులకు కూడా చైతన్యపరచండి. రైతుకు నిరంతరం అంటే ప్రతి విద్యుత్ వినియోగదారులకు నిరంతరం విద్యుత్ రావాలంటే వినియోగదారుడు
अमानुल्लाह खान बोल रहा हूँ साहब।
साहब बोलो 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 साहब।
బాధ్యత, బిల్లు కట్టాలి, టైంలో కట్టాలి. బిల్లు కట్ట అన్నం తింటేనే కదండి పని చేస్తాము, చెట్లకు నీళ్లు పోసి
क्या हुआ आपको, क्या नाम है मियाँ तुम्हारा?
मोहम्मद यूसुफ।
వేస్తేనే కదా చెట్లు పైకి వచ్చేది.
मोहम्मद यूसुफ के घर का करंट काट दिए किसी ना साहब?
అలాగనే విద్యుత్ సంస్థకి ఎప్పటికప్పుడు బిల్లు నిరంతరంగా కట్టగలిగితే కదా మేము కూడా మీకు సప్లై ఇవ్వడానికి రకరకాల మార్గాల్లో మా చెల్లింపులు కూడా ఉంటాయి కదా.
हम्म बोलो कहीं को कट करा यूसुफ साहब से बो, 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 बोलो साहब। यूसुफ भाई आपको सप्लाई कहीं को कट करा?
దయచేసి బీఆర్ఎస్ నాయకులు ఇక నుంచి అన్ని యథార్థాన్ని గ్రహించి ఇంకా ఏదో భ్రమలో ఉండి ఏదో స్వప్నంలో పడుకున్నట్టు యాక్షన్ చేసి రకరకాలుగా చేసే ప్రయత్నం చేయకుండా ఉండాలని భావిస్తూ అందరూ అర్థం చేసుకోవాలని, నా తోటి ఇంజనీర్లు కూడా ఇలాగా లైన్ కింద ఎక్కడ ఉన్నా సరే అటువంటి
वो हाई टेंशन जा रहा बोल के कट करे साहब। वो नीचे बहुत पंद्रह फीट डिस्टेंस भी है। अच्छा अच्छा देख देख के बना दिए उन लोग। और अभी साहब क्या करे, वो एक मीटर पे दिया तो तीन मीटर के बाजू में हम लोग ठहरे, वो भी मीटरों का करंट निकाल दिए साहब। हम पूरा अंधेरे में नहीं बोलते भी खाए नहीं पिए नहीं, तीन दिन से भूखे हम,
और साहब
కట్టడాలు కట్టకుండా ప్రతి ఒక్కరు బాధ్యతతో నడిచినట్లయితే విద్యుత్ సంస్థ కూడా
पूरा भूखे हम ना, बच्चे का पढ़ाई भी।
एक मिनट एक मिनट ठहरो
దినదినాభివృద్ధి చెందుతుందని
जी।
सर।
భావిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు విద్యుత్ వినియోగదారులకు మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
साहब साहब।
నమస్తే.